హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకోసం ముఖ్యంగా ఉద్యోగం చేసుకునే ఆడవాళ్ళ కోసం చాలా మంచి మసాలా పొడి చేసి రెడీగా ఎలా పెట్టుకోవాలో చెప్ చూపిస్తాను. ఈ మసాలా పొడితో గ్రేవీ కూడా చేసుకోవచ్చు, అది ఎలాగో కూడా చెప్తాను వివరంగా. చూడండి, చేసుకోండి. ముందుగా మనం ఏదైనా ఒక మూకుడు తీసుకుని దాంట్లోకి కొద్దిగా నూనె వేసుకుని ఆ నూనెలో రెండు మెజర్స్ అనమాట. మీరు ఏ కప్పు తీసుకుంటారో, గ్లాస్ తీసుకుంటారో టూ మెజర్స్ శనగపప్పు తీసుకోండి. అవి వేయించండి, దోరగా వేగుతూ ఉండాలి. ఒక రెండు నిమిషాలు అయ్యాక దాంట్లోకి మినపప్పు కూడా యాడ్ చేద్దాం. మినపప్పు కూడా రెండు గ్లాసులు యాడ్ చేసేసాం. సో అది కూడా కొంచెం ఇంకో రెండు నిమిషాలు వేగనిచ్చి ఇంకొంచెం సేపు వేగనిచ్చి, ఎందుకంటే ఇవన్నీ కలిపి వేగుతాయండి. సో ఫస్ట్ ఎక్కువసేపు వేగాల్సిన శనగపప్పు కాబట్టి ముందు సో ఆర్డర్లో వేసుకుంటూ వెళ్దాం. తర్వాత దాంట్లోకి ఇది కూడా ఇంకొక మూడు నాలుగు నిమిషాలు సన్న మంట మీద వేయించండి. వేగుతూ ఉన్నప్పుడు దాంట్లోకి మళ్ళీ ఒక మెజర్ పల్లీలు తీసుకుందాం. ఒకటిన్నర ఒకటిన్నర గ్లాసు, అదే మెజర్ మీరు ఏది తీసుకుంటే దాంతో ఒకటిన్నర కప్పో గ్లాసో చిన్న ఏది తీసుకుంటారో దాంతో ఒకటిన్నర పల్లీలు తీసుకోండి. పల్లీలు రెండు తీసుకున్నా కూడా పర్వాలేదు, పల్లీలు కూడా వేగుతూ ఉంటాయి అన్నమాట. ఇది గ్రేవీ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఎంత సింపుల్ అంటే ఇదొక ఈ పౌడర్ ఒక టూ త్రీ స్పూన్స్, అంటే మీరు చేసుకునే కూరని బట్టి అది ఉల్లిపాయ టమాటా వేసి గ్రైండ్ చేసేసి ఆ గ్రేవీని మీరు అనుకున్న ఇంకా ఏమైనా మసాలాలు వేద్దాం అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివన్నీ వేసేసుకుని అది ఆ గ్రేవీని ఇన్స్టంట్గా మీరు నీళ్ళతోటి అది గ్రేవీలా చేసేసుకుని దాన్ని వాడేసుకోవచ్చు. అంటే నూనెలో పోపు వేసేసుకుని అది మనం చేస్తాం కదా గ్రేవీ, ఈ పేస్ట్ని గ్రేవీలాగా వాడేసుకోవచ్చు అనమాట. ఈ పేస్ట్ని నూనెలో వేసేసుకోవచ్చు. సో దాని తర్వాత ఒక గ్లాసు ధనియాలు కూడా వేసుకున్నారు. సో ధనియాలు కూడా ఒక మెజర్ అనమాట. సో ఈ ఈ లెక్కలన్నీ జాగ్రత్తగా వినండి. ఇందులో శనగపప్పు, తర్వాత మినపప్పు, తర్వాత పల్లీలు, తర్వాత ధనియాలు, ఇప్పుడు నువ్వులు కూడా ఒక మెజర్ అనమాట వేసి నువ్వులు కూడా. సో ఇప్పటికి ఎన్ని అయ్యాయి? శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ధనియాలు, నువ్వులు ఐదు అయ్యాయండి. దాని తర్వాత ఒక యాభై గ్రాములు, అది ఎంత ఉంటుందో యాభై గ్రాములు, ఒక చారెడు అనుకోండి, చారెడు ఏలకులు కూడా వేసేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఇంకొక చారెడు లవంగాలు, అవి కూడా ఒక చారెడు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అవన్నీ కలిపి వేయిస్తూ ఉండండి. ఈలోగా మళ్ళీ మనం ఒక చారెడు దాల్చిని కూడా వేసుకుందాం, దాల్చిన చెక్క కూడా వేసేసుకుందాం. అన్నీ వేగుతూ ఉంటాయి. ఇప్పటికి ఎనిమిది రకాలు వేసామండి ఇందులో కదా. శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, ధనియాలు, నువ్వులు, మళ్ళీ మూడు ధనియా ఎలా ఏలకులు, లవంగాలు, దాల్చిన చెక్క మూడు, ఎనిమిది అయినాయండి. ఇవన్నీ కలిపి వేయించాలి దూరగా సన్న మంట మీద. చాలా టైం పడుతుందండి, నిదానం చాలా అవసరము. ఎందుకంటే పల్లీలు పప్పులు అన్నీ కూడా లోపలి దాకా వేగాలి అంటే సన్న మంట ఖచ్చితంగా ఉండాలన్నమాట, సన్నటి మంట. తర్వాత దానిలోకి మిరపకాయలు కూడా వేసుకోవాలి మనం. ఆ లాస్ట్ క్లిప్ మధ్యలోకి వచ్చేసింది. <laughs> దానిలో మనం మిరపకాయలు కూడా వేసుకుని, ఎంత కారం అంటే ఈ కారం సరిపోదు, మనం మళ్ళీ అంటే ఓవరాల్గా కొద్దిగా కారం వేసేసుకుందాం. మనం కూరలో మళ్ళీ విడిగా ఎలాగో కూరలు చేసినప్పుడు దాంట్లో విడిగా కారం వేసుకుంటాం. సో ఈ కారం కొద్దిగా ఈ మసాలాలో కొంచెం స్పైసీగా ఉండడం కోసం మిరపకాయలు కూడా వేసుకుందాం. అన్నీ కలిపి సన్న మంట మీద మిరపకాయలు కూడా కరకరలాడేలాగా క్రిస్పీగా అయ్యేలాగా వేయించుకుందాం. తిప్పుతూనే ఉండాలండి. గరిటె తీసేసామో అడుగున్న నువ్వులు అవి మాడిపోతాయి పప్పులు. సో తిప్పుతూనే ఉండాలి, ఓపిక చాలా అవసరం. సో ఇది ఇన్స్టెంట్ మసాలా పొడి చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అన్ని కూరల్లో వేసుకోవచ్చు. ప్లస్ గ్రేవీ కర్రీస్లో ఇదొక అన్ని మళ్ళీ పల్లీలు నువ్వులు వేయించకుండా ఈ పౌడర్ వాడేసుకుని చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఈ పొడిని ఒక రెండు మూడు చెంచాలు తీసి వేసేసుకుని ఉల్లిపాయలు, టమాటాలు, ఇంకా మీకు ఏం కావాలంటే అది వేసి ఒక టూ త్రీ స్పూన్స్ పొడి వేసేసి గ్రైండ్ చేసేసారంటే మీకు గ్రేవీకి కావాల్సినటువంటి మనకి ఆ పేస్ట్ రెడీ అయిపోతుంది అనమాట. దాంతో మనం గ్రేవీ కర్రీస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎగ్లు అవి తినేవాళ్ళు కూడా ఎగ్ మసాలా లాగా కూడా వాడుకోవచ్చు అండి. అంటే ఆ గ్రేవీకి ఇది చాలా పనిచేస్తుంది, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.